గొప్ప డైమండ్ జ్యువెలరీ సేల్. క్యారెట్ కు 4000 రూపాయలు తక్కువ. మేమిచ్చేది ఇంటర్నేషనల్ క్వాలిటీ సర్టిఫికేట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే.
Welcome to QubeTV. నా పేరు దుర్గా ప్రసాద్ మాస్టర్. డాక్టర్ సతీష్ గారు IRSE Indian Railway Service of Engineering చేసి అస్సాంలో జాబ్ చేసినటువంటి సతీష్ గారు మనతో పాటు ఉన్నారు. సుమారుగా 3 లక్షల మందికి గైడెన్స్ ఇచ్చి వందలాది మంది ఆఫీసర్లను తయారు చేశారు. మన స్టూడియోలో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
ఈ జనరేషను పూర్వం అంటే ఒకలా ఉండేది, ఇప్పుడు జనరేషన్ ఏంటంటే సెల్ ఫోన్స్, సినిమాలు, ఎంటర్టైన్మెంట్ మీడియా, సోషల్ మీడియా, ఇంత దాంట్లో టీనేజర్స్తో తల్లిదండ్రులు ఎలా ఉంటే బాగుంటుంది సార్? అది
అంటే కాయిన్కి బోత్ సైడ్స్ ఉన్నట్టుగా డోస్ ఎక్కువైనా ఇబ్బందే, డోస్ తక్కువైనా ఇబ్బందే. హ్యాండ్లింగ్ అనేది జనరల్గా ప్రతి పేరెంట్కి కూడా ఇప్పుడున్న జనరేషన్లో పిల్లల్ని హ్యాండిల్ చేయడం అనేది అంత ఈజీ థింగ్ అయితే కాదండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి అదర్ ఆప్షన్స్ కానీ, మీరు చెప్పినట్టు సోషల్ మీడియా కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉండడం కానీ, పేరెంట్స్ ఇద్దరు జాబ్ చేయడం కానివ్వండి, వాళ్ళతో తక్కువ టైం స్పెండ్ చేయడం వల్ల కానీ, లేకపోతే స్కూల్స్ అంతా కమర్షియలైజ్ అయిపోయి వాళ్ళు సరైనటువంటి కేర్ తీసుకోకపోవడం కానివ్వండి, ఇవన్నీ సొసైటీ యొక్క థింగ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు చూడటం కానివ్వండి, ఇలా రకరకాలైనటువంటి ఆస్పెక్ట్స్ ఫేస్ చేసినటువంటి జనరేషన్ అండి ఇప్పుడు. సో అంటే పేరెంట్స్ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే వాళ్ళని గట్టిగా మనం తిట్టడం వల్ల, కొట్టడం వల్ల, లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు కానండి. సో వీలున్నంత వరకు కూడా మన కెరియర్కి సంబంధించి రెండు కేటగిరీస్ ఆఫ్ పేరెంట్స్ ఉంటారండి. ఒకటి కొంచెం అవేర్నెస్ ఉండి, కొంచెం అవగాహన ఉండి చదువు మీద కానీ, కెరియర్ మీద కానీ, లేకపోతే వాళ్ళ యొక్క ఏదైతే ఆప్షన్స్కి సంబంధించి అవగాహన ఉన్న పేరెంట్స్ కొంతమంది ఉన్నారండి, అవగాహన లేని పేరెంట్స్ కొంతమంది ఉంటారు. ఈ అవగాహన ఉన్న పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వీలున్నంత వరకు వాళ్ళు వాళ్ళ పిల్లలతో మాట్లాడేటప్పుడు ఎక్కువ టైము స్పెండ్ చేసి వాళ్ళకి దీనికి సంబంధించినటువంటి వివరాలు, అంటే ప్లస్ పాయింట్ ఏంటి, లేకపోతే మైనస్ ఏంటి, ఏ విధంగా ఉండాలి ఏంటి అనేది కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తూ ఎక్కువ టైం పిల్లలతో కానీ మనం స్పెండ్ చేసినట్లయితే వాళ్ళకి అర్థమయ్యే భాషలో కానీ చెప్పినట్లయితే సరిపోతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఒక పిల్లవాడు ఇప్పుడు ఒక స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి నువ్వు భోజనం చేయకపోతే కుదరదు, చేయకపోతే కుదరదు, చేయకపోతే కుదరదు అంటే వాడు తినడండి. చెయ్యకపోతే జరిగే నష్టాలని క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలండి. ఇందులో బాడీకి ఇన్ని విటమిన్స్ కావాలి, ఇన్ని మినరల్స్ కావాలి, దీనివల్ల ఎనర్జీ లెవెల్స్ ఈ విధంగా ఉంటాయి, లాంగ్ టర్మ్లో ఈ ఎఫెక్ట్ ఉంటుంది, ఇది తినకపోతే బాడీ ఈ విధంగా సిక్ అయ్యే అవకాశాలు ఉంటుంది, మనం తీసుకునే ఫుడ్స్లో ఈ రకమైన ఫుడ్స్లో ఈ రకమైనటువంటి ఉంటాయి, ఇవి లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు, లేకపోతే మా ఫ్యామిలీలోనే ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని చెప్తూ వాళ్ళకి అర్థమయ్యే విధంగా మోర్ టెక్నికల్గా కానీ ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, మోర్ ప్రాక్టికల్గా కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుని చెప్పుకోగలిగితే అప్పుడు కనీసం వాడు ఆలోచించడం మొదలెడతాడండి. నువ్వు తినొద్దు, నువ్వు తిరగొద్దు, నువ్వు బయటికి వెళ్ళొద్దు, నువ్వు చెయ్యొద్దు అంటే ఎవడేంటండి అసలు. ఆ చెప్పడంలోనే కొంచెం మోర్ టెక్నికల్గా మోర్ ఇన్ఫర్మేటివ్గా చెప్పగలిగితే డెఫినెట్గా ఆ యొక్క పేరెంట్స్ మాట ఏదైతే ఉందో పిల్లలు వింటారండి. అలాగే వీలున్నంత వరకు ఆ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉన్నట్లయితే కొంచెం బాగా చదువుకున్న లేకపోతే కొంచెం రెస్పెక్టెడ్ పొజిషన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇన్స్పిరేషన్ కింద తీసుకోవాలి కాబట్టి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళటం కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ చేయాలి. కొంతమంది స్టూడెంట్స్ అయితే మేము ఏం చెప్తామంటే ఎడ్యుకేషనల్ టూర్స్ అంటే ఒకప్పుడు ఉండేయండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఏంటి, మంచి ఒక చారిత్రాత్మక ప్లేస్లకి టీచర్స్ కానీ తల్లిదండ్రులు కానీ తీసుకెళ్ళటం కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ వాళ్ళకి సెన్సిటివిటీ పెంచడం చేసేవారండి. సోషల్ స్టడీస్ అట్లా చదివే రోజుల్లో అప్పట్లో. ఇప్పుడు అసలు సోషల్ ఇంగ్లీష్ అక్కడ చదివేవాడే లేడండి స్టూడెంట్స్. వీలున్నంత వరకు పేరెంట్స్ ఎప్పుడూ కూడానండి హాలిడేస్లో కానీ ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా ఎడ్యుకేషనల్ టూర్స్, స్పిరిచువల్ టూర్స్ ఏవైతే ఉంటాయో ఆ టూర్స్కి తీసుకెళ్తే వాళ్ళ అబ్జర్వేషన్ వేరే ఉంటుందండి పిల్లలకి. ఈ కంటిన్యూస్గా తండ్రి తల్లి చెప్తే వినరండి. వెళ్ళి వాళ్ళు అబ్జర్వ్ చేస్తారండి. ఓహో ఎడ్యుకేషనల్ టూరు ఇదేంటి, దీంట్లో ఎంతమంది యుద్ధం ఇప్పుడు చార్మినార్ ఇది, లేకపోతే ఇంకొకటి ఏదో ఉంది, లేకపోతే ఇంకో హిస్టారికల్గా ఉంది, జాగ్రఫికల్గా ఉంది, లేకపోతే ఇంకొకటి ఉంది. ఇవన్నీ ఎప్పుడైతే వాళ్ళు చూసారో దాని ఇంపార్టెన్స్ తెలుస్తుంది ఒకటి. అలాగే కాలేజ్ బాగా చదవట్లేదు చదవట్లేదు అంటారండి. అంటే ఫోకస్ అంటూ వస్తే చదివేస్తాడు ఏ స్టూడెంట్ అయినా. వాళ్ళు కాలేజీకి తీసుకెళ్ళి చూపించాలంటే ఇప్పుడు నువ్వు ఇంజనీర్ అవ్వాలరా లేదా డాక్టర్ అవ్వాలరా లాయర్ అవ్వాలంటాం కంటే కూడా లాయర్ చదివి కాలేజీకి తీసుకెళ్ళిపోవాలి. నలసార్ హైదరాబాద్ ఉందనుకోండి, ఓ 2 రోజులు టూర్ తీసుకెళ్ళి పిల్లల్ని తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి అక్కడ టీచర్స్తో మాట్లాడించండి, స్టూడెంట్స్తో మాట్లాడించండి, అక్కడ లైఫ్ ఏ విధంగా ఉంటుందో అర్థమయ్యేలా చెప్తారు వాళ్ళు. రకరకాల మనుషులు కలుస్తారు కదండి, సీనియర్స్ ఉంటారు, జూనియర్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు. వాళ్ళకి కలవడం వల్ల ఏమవుతుందంటేనంటే, ఓహో ఈ కాలేజీ అంటే ఇలా ఉంది, అంత బాగుంది, ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా మంచి కాలేజీ, నల్సార్ హైదరాబాద్ అంటే ఈ విధంగా ఉందా, లేకపోతే ఇంకోటి ఏదో ట్రిపుల్ IT అంటే ఈ విధంగా ఉందా, లేదా బిట్స్ పిలాని అంటే ఈ విధంగా ఉందా అని ఎప్పుడైతే మీకు అది తెలిసిందో, క్యాంపస్ చూసినప్పుడు తెలియకుండానే ఒక రకమైన ఇమాజినరీగా మైండ్లో ఒక పిక్చర్ పడుతుందండి వాడికి. వాడు ఓహో ఎప్పటికైనా రావాలి ఈ కాలేజీకి, బాగుంది, టీచర్స్ బాగున్నారు, లేకపోతే సీనియర్స్ అందరూ చాలా యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళకి ఎంతంత సెటిల్మెంట్ ఎంత హ్యాపీగా ఉంటుంది, బయట ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు వాళ్ళకి అన్న విషయం ఇంట్లో ఉన్నవాడికి తెలియదండి. ఓ బయట ఏ విధంగా రెస్పెక్ట్ ఇస్తున్నారు, లేకపోతే వాళ్ళ కమ్యూనికేషన్ ఏ విధంగా ఉంది, వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏ విధంగా ఉంది. వాళ్ళలో కొంతమంది ఎగ్జాంపుల్ చెప్తారు, మేము సరిగ్గా చదువుకోలేదు, యావరేజ్గా ఉన్నా కూడా లాస్ట్ మినిట్లో లాస్ట్లో సీరియస్గా చదివితే 1 year మేము వచ్చామని చెప్తారు. అలాంటి ఎగ్జాంపుల్స్ ఆ స్టూడెంట్స్ ద్వారానే ఈ తల్లిదండ్రులు వీలున్నంత వరకు కూడా టైంని మీరు ఎక్కడికో సినిమాలకో లేకపోతే ఇంకొక లేకపోతే ఏదో మీరు ఇంకో సింగపూర్ ట్రిప్, మలేషియా ట్రిప్ వేయడం కాదండి. పిల్లవాడికి ఏదైతే కెరియర్కి మీరు ప్లాన్ చేసుకుందాం అని డిసైడ్ చేసుకున్నారో ఆ కెరియర్కి సంబంధించినటువంటి ప్లేసెస్ని కానీ, ఆ కెరియర్కి సంబంధించిన మనుషులతో కానీ, దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలకు మీరు ఎప్పుడైతే చేశారో, నేను ఎప్పుడు అదే చెప్తానండి పిల్లల్ని, మీరు కాలేజీలకు తీసుకెళ్ళండి, అక్కడ ఉన్న లెక్చరర్స్తో మాట్లాడించండి, స్టూడెంట్స్తో మాట్లాడించండి. పిల్లవాడికి మనం చెప్పడం వల్ల వినండి, ఆడ ఆలోచించాలి, ఓహో ఇది ఆలోచించాలి అని అనిపిస్తే చాలు వాడికి, ఆడు ఆలోచించడం మొదలెడతాడు. మనం చెప్పక్కర్లేదండి. ఇది ఆలోచించాలని తెలియాలి అంటే వాడికి ఒక ఇగ్నైటింగ్ పాయింట్ ఉండాలండి.
అది.
ఆ ఇగ్నైటింగ్ పాయింట్ అనేది తల్లిదండ్రులు ఇవ్వలేరు. అది ఒక పరిస్థితి క్రియేట్ చేయాలి. ఒక పరిస్థితిని కానీ మీరు క్రియేట్ చేసినప్పుడు, ఇప్పుడు ఎవరినో సక్సెస్ఫుల్ సతీష్ అన్న వ్యక్తిని తీసుకెళ్ళి ఇంటికి ఆయనలాగా నువ్వు బాగా చదవాలంటే ఆడు చదవడు, ఆయన గొప్పోడు ఎలాగ చదివాడు, నేను ఎలాగో గొప్పోడు కదా నేను చదవను అంటాడు. ఏమయ్యా స్వామి వివేకానంద చాలా గొప్ప వ్యక్తి అయ్యా, మహాత్మా గాంధీ గొప్ప అంటే అలా గొప్పోళ్ళే కదా ఒప్పుకున్నాను కదా, ఇక్కడ ఏం చదివేది అంటాడు, నా నాలెడ్జ్ ఇంతే అంటాడు. సో అందువల్ల ఏంటంటేనంటే గొప్ప వ్యక్తుల గురించి చెప్పడం వల్ల లేకపోతే ఇంకోటి చేయడం వల్ల కొంత ఇన్స్పిరేషన్ అయితే రావచ్చేమో తప్ప, టెంపరీగా ఉంటుందేమో తప్ప, లాంగ్ టర్మ్లో రావాలి అంటే నీకు ఏవి కావాలి, నీ లెవెల్కి తగ్గట్టుగా నువ్వు అంబిషన్ ఫిక్స్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నీ లెవెల్ ఉందండి, మీరు ఏదో యూరోప్ పంపిద్దాం అనుకుంటున్నారు మీ అబ్బాయిని, దానికి సంబంధించినటువంటి సమ్మర్ కోర్సుకి పంపించండి, 9thలోనే 8thలోనే పంపించండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు UK పంపిద్దాం అనుకుంటున్నారు మీ అబ్బాయిని రేపు ఫ్యూచర్లో, యూకేలో సమ్మర్ కోర్సులు ఉంటాయండి, కాలేజీలో కోర్సులు. అలా పంపడం వల్ల అంటే ఇప్పుడు సరిగ్గా తినట్లేదా, సరిగా ఆడట్లేదా, సరే ఫ్రెండ్స్తో తిరుగుతున్నాడా, సోషల్ మీడియాతో ఉంటున్నాడా అనేది ఒక పక్కన పెట్టండి.
కాకుండా ఆడికి ఒక యాంబిషన్ ఫిక్స్ చేయడానికి ట్రై చేయండి. ఆ యాంబిషన్ ఎప్పుడైతే ఫిక్స్ అయినాయో ఇవన్నీ పోతాయి. వీటిని మీరు కంట్రోల్ చేసి సరే నేను సోషల్ మీడియా చేయను, లేకపోతే మొబైల్ చూడను, ఏం చేయాలి? చదవమంటే చదవడం. చదవడానికి మోటివ్ ఏదండి ఆడికి? అంటే ఇప్పుడు నేను సీరియస్గా ఉన్నాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను సీరియస్గా ఒక పని చేసినప్పుడు మిగతా చేయకూడదని నాకు ఒకటి చెప్పేది ఏంటి? నేను చేయను, ఎందుకంటే నేను ఆల్రెడీ దీని మీద సీరియస్గా ఉన్నాను కదండి. నేను ఒక పని సీరియస్గా చేస్తున్నప్పుడు ఇంకో పని చేయకూడదని విషయం నన్ను ఎవడో చెప్పక్కర్లా. అంటే ఇవన్నీ పోవాలి అంటే పేరెంట్స్ చేయవలసింది ఏంటంటే వాడు ఏం చేయాలో క్లారిటీగా కానీ ఫిక్స్ చేసేస్తే అండి ఆటోమేటిక్గా ఇవి ఉండవండి. ఆ సిచ్యువేషన్ ఆ విధంగా క్రియేట్ అవుతుంది. కాబట్టి తల్లిదండ్రులు కొంచెం రివర్స్ మెకానిజంలో కొంచెం డిఫరెంట్ డైమెన్షన్లో కానీ హ్యాండిల్ చేసినట్లయితే బెటర్గా ఉంటుంది తప్ప సోషల్ మీడియా చూస్తే నువ్వు పాడైపోతావురా, టైం అంతా వేస్ట్ అయిపోతుందిరా, నీ కళ్ళు పాడైపోతారా, మెడ నొప్పి పెడద్రా అంటే ఎవడండి ఈ రోజుల్లో ఇది ఎండో. దాని హ్యాండిలింగ్ డిఫరెంట్ స్టైల్లో మీరు ఇప్పుడు ఒక పని చెయ్యాలి అంటే ఆ పనిలో మనం ఇప్పుడు ఒరే నువ్వు బెగ్గర అయితే ఎలా ఉంటావంటే బెగ్గర కింద ఊహించుకున్నాడు అనుకుంటాడు. ఒక 10 నిమిషాలు పావుగంట సేపు ఇప్పుడు ఏమో బెగ్గర కింద ఏ టెంపుల్ దగ్గర కూర్చుంటే పరిస్థితి ఏంటంటే నిజంగా ఇమాజిన్ చేసుకుని వాడు ట్రాన్స్లోకి వెళ్ళి ఉన్నాడు అనుకోండి భయం వేస్తాడికి. అట్లా అంటే వాడికి వాడు ఆలోచించుకోవడానికి టైం ఇస్తూ వాడిని భయపెట్టమని కాదు కానీ రియాలిటీ చెబుతూ చెయ్యాలి. లేకపోతే మనం మళ్ళీ నీకేముందిరా నా దగ్గర 100 కోట్లు సంపాదించాను, లేదా 50 కోట్లు సంపాదించాను, ఏదో వ్యాపారం పెట్టుకుంది కలరా, చదివేవంటారు, ఆడెవడో బిఏ చదివాడంట, ఆ ట్విట్టర్కి సీఈఓ అయ్యాడంట, లేకపోతే ఈడెవడో హైదరాబాద్లో అసలు చదివే లేదంట, 100 హోటల్స్ పెట్టాడంట అని చెప్పి అలాంటి ఎగ్జాంపుల్స్ పేరెంట్స్ చెప్పకూడదు. చదువు వల్ల ఉపయోగం లేదని చెప్పకూడదు. చదువు అనేది ఉద్యోగం గురించి కాదండి, చదువు అనేది జ్ఞానం, ఏది మంచి ఏది చెడు తెలియజేసేది. కాబట్టి మీరు ఆ మోరల్గా కానీ చెప్పగలిగితే డెఫినెట్గా వాళ్ళు మారతారు. అందుగురించే పేరెంట్స్ ఎప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటేనండి, ఓన్లీ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కాకుండా సోషల్ స్టడీస్ని సబ్జెక్ట్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ స్కూల్ లెవెల్లో కొంచెం చెప్తే సొసైటీ మీద అండర్స్టాండింగ్ సోషల్ స్టడీస్ వల్ల వస్తుందండి. అది వదిలేయడం వల్ల వీటికి ఏం తెలియట్లేదు బయట ఏం జరుగుతుందన్న విషయం. సో మేబీ ఇండైరెక్ట్గా కొంత హ్యాండిల్ చేస్తూ, ఇప్పుడు తల్లిదండ్రులు ఏంటంటే అంటే వాళ్ళు చేసింది పిల్లలు చూసి నేర్చుకుంటారు తప్ప నేను సరిగ్గా చేయను, నేను సరిగ్గా ఉండను, లేకపోతే నువ్వు సరిగ్గా చేయంటే వాడు చేయడు. తల్లిదండ్రులు కూడా వాళ్ళు మార్చుకుంటూ వాళ్ళ మైండ్ సెట్ని మార్చుకుంటూ ఒక ఫ్రెండ్లీ బిహేవియర్తో కానీ మన పిల్లలతో ఉన్నట్లయితే డెఫినెట్గా వాళ్ళు కొంత మార్పు అనేది వస్తుందండి వాళ్ళకి.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ అదే వాడు ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుకోండి, అంటే పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే ఎస్పీ గారికి కానిస్టేబుల్స్ అది
అంటే మనుషులతో కలపాలండి, మనుషులతో కలపాలి, తీసుకెళ్ళాలి. ఆ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉందండి, మేము కొంతమందిని పంపిస్తామండి. నేషనల్ పోలీస్ అకాడమీ ఉంది కదండి హైదరాబాద్లో, ఐపీఎస్ఎల్ ట్రైనింగ్ ఇస్తారు. అక్కడ చాలామందిని పంపించానండి నేను.
పంపించారు.
పంపించి 2-3 రోజులు ఉండమంటాను. అక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు, గెస్ట్ హౌస్ అరేంజ్ చేస్తాం, ఎవరో ఒకరు రిక్వెస్ట్ చేస్తారు. లేకపోతే మసూరి వెళ్ళమంటాం ఐఏఎస్ అయ్యేవాడు. లేకపోతే ఇప్పుడు హిస్టరీ నాకు గుర్తుండట్లేదు అంటే హిస్టరీ ప్లేస్ అన్నింటికి తిరగమంటాను నేను. ఢిల్లీ వెళ్ళి హిస్టారికల్ ప్లేసెస్ మొఘల్సో లేకపోతే ఔరంగజాబో లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఉన్నటువంటి ఆ ప్లేసెస్ వెళ్ళి విజిట్ చేయమంటామండి. ఆ హిస్టరీ మీద ఇంట్రెస్ట్ క్రియేట్ అవుద్ది. నువ్వు కూర్చుని పుస్తకం పెట్టి చదవరా చదవరా అంటే అడికి ఏమో అడికి అర్థం అవ్వాలని రూల్ లేదు కదండి. జాగ్రఫికల్గా ఉందనుకోండి ఇంట్రెస్టింగ్గా, అంటే మీరు తీసుకెళ్ళి ప్రతి ప్లేసు ఎలా ఉండాలంటే టూరిజం కింద ఉండకూడదండి. ఒక ఎడ్యుకేషనల్గా అవేర్నెస్ ఇచ్చే విధంగా కానీ పేరెంట్స్ కానీ వాడిని ముందుకు తీసుకెళ్తే ఏదో ఒక టైంలో వాడి మైండ్ ఇగ్నైట్ అవుతుంది, ఒక రోజులో అవ్వదు.
అది
ఇగ్నైట్ అయిన రోజుని మిగతా అన్ని ఆడే వదిలేస్తాడు. మీరు చెప్పేది ఏంటి వదిలేయమని? అది అవనంత వరకు మీరు ఎన్ని చెప్పండి, తలకిందులుగా తపస్సు చేయండి, వదలండి. గట్టిగా వదలమంటే సూసైడ్ చేసి చచ్చిపోతున్నారు వాళ్ళు. ఒక ట్రాన్స్లో, ఒక వీక్నెస్లో ఉన్న వ్యక్తిని అందులోంచి మీరు బయటికి తీసుకురావాలంటే ఇంకో పని క్రియేట్ చేయాలి ఆడికి. నేను బయటకు వచ్చి ఖాళీగా ఎలా ఉంటాను? డిప్రెషన్లో ఉన్నానండి, బయటకు వచ్చి ఏం చేయాలి?
అంటే వాడికి వర్క్ ఉండాలి.
ఆడికి దాన్ని డైవర్ట్ చేసి వర్క్ ఉండాలి కదండి. సో అది ఆడికి ఇంట్రెస్ట్ ఉండాలి కదా మళ్ళీని. సో అందువల్ల ఏంటంటే ఫేజ్డ్ మేనర్లో పిల్లల్ని హ్యాండిల్ చేయ తప్ప సడన్గా మీరు హ్యాండిల్ చేయకూడదంటే డెఫినెట్గా. అలానే ఎప్పుడు పిల్లల్ని కంపేర్ చేయకూడదండి. ఆడెవడో ఇంటి పక్కన ఉన్నాడు, ఆడికి 100వ ర్యాంక్ వచ్చిందంట, నీకు ఏ ర్యాంక్ వచ్చింది, ఆ ర్యాంక్ వచ్చింది, అలా కంపారిజన్ చేయకూడదండి. ఎన్నో వందల కోట్లు ఉన్నటువంటి ప్రపంచంలో రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల అంబిషన్స్ ఉంటాయి కాబట్టి కంపారిజన్ చేయకూడదండి. సక్సెస్ అంటే బెటర్ దాన్ ఎస్టర్డే, నిన్నటికంటే ఈరోజు కొంచెం బెటర్గా ఎలా పెర్ఫామ్ చేసామో చూసుకుంటూ ఆ రకంగా ముందుకెళ్ళాలి. తల్లిదండ్రులు నేను చెప్పేది ఏంటంటే పిల్లలకి సరే చదువు కంటే చదువుతో పాటు కూడా అంటే ఎప్పుడు కూడా అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఆరోగ్యాన్ని మాత్రం డెఫినెట్గా చిన్నప్పటి నుంచి కాపాడుకునే విధంగా జంక్ ఫుడ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వెళ్ళినట్లయితే రేపు ఉదయం జాబులు చేసి చాలామంది 40 లక్షలు 50 లక్షల ప్యాకేజీలు సంపాదించినటువంటి చాలామంది విద్యార్థులు చూసామండి. హెల్త్ పాడైపోయి జాబులు మానేసి <clears throat> ఇంట్లో కూర్చున్నారండి ఇప్పుడున్న జనరేషన్లో. సో డెఫినెట్గా చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో హెల్త్ కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి.